الحمد لله، الحمد لله نحمده ونستعينه ونستغفره ونؤمن به ونتوكل عليه، ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له، وأشهد أن محمدا عبده ورسوله، أرسله بالحق بشيرا ونذيرا. أما بعد، فإن خير الحديث كتاب الله، وخير الهدي هدي محمد صلى الله عليه وسلم، وشر الأمور محدثاتها، وكل محدثة بدعة، وكل بدعة ضلالة، وكل ضلالة في النار. قال الله تبارك وتعالى في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء، واتقوا الله الذي تساءلون به والأرحام إن الله كان عليكم رقيبا. يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا يصلح لكم أعمالكم ويغفر لكم ذنوبكم ومن يطع الله ورسوله فقد فاز فوزا عظيما. అన్ని రకాల ప్రశంసలు, అన్ని రకాల పొగడ్తలు సర్వలోకాల సృష్టికర్త, పాలకుడు, పోషకుడైన అల్లా సుబ్హానహు వ తాలాకు మాత్రమే శోభిస్తాయి. ఆ అల్లాహ్ యొక్క కారుణ్యం ప్రవక్తలందరి మీద వర్షించుగాక. ముఖ్యంగా అంతిమ ప్రవక్త, విశ్వ ప్రవక్తల నాయకుడు, కారుణ్యమూర్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, వారి కుటుంబీకులపై, వారి అనుచరులపై వర్షించుగాక. ఆమీన్. గౌరవనీయులైన పెద్దలు, పండితులు మరియు ఇస్లామీయ సహోదరులారా, ఈనాటి జుమా ప్రసంగంలో మనం షిర్క్లోని రెండవ భాగం షిర్క్ అస్గర్, షిర్క్ ఖఫీ, చిన్న షిర్క్ గురించి కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం.
ఏమండి, ఇంతకు ముందు మనము పూర్తిగా ఒక ప్రసంగము షిర్క్ అంటే ఏమిటి, షిర్క్ వల్ల కలిగే నష్టాలు ఏమిటి అని బాగా వివరంగా విని ఉన్నాం. షిర్క్ అంటే అల్లాహ్ను వదిలి అల్లా ఏతరులను ఆరాధించటం, బహుదైవారాధన చేయటం, దానినే షిర్క్ అని అంటారు. మనం ఇంతకుముందు విని ఉన్నాం, షిర్క్ ఎవరైతే చేస్తారో, ఆ పాపానికి ఎవరైతే పాల్పడుతారో వారు ఒకవేళ పాశ్చాత్తాప చెందకపోతే, మరణించే ముందే తౌబా చేసుకోకపోతే వారి నివాసము శాశ్వత నరకమైపోతుంది అని మనము విని ఉన్నాం. అందుకోసమే పండితులు హెచ్చరించి ఉన్నారు, జీవితంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మనిషి బహుదైవారాధనకు, షిర్కుకు పాల్పడరాదు. దాని నుంచి ఎల్లప్పుడూ దూరంగా ఉండాలి, తమ విశ్వాసాన్ని కాపాడుకుంటూ జీవించుకోవాలి అని హెచ్చరించి ఉన్నారు. ఎందుకంటే అల్లా సుబ్హానహు వ తఆలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని హెచ్చరించి ఉన్నాడు, ఓ దైవ ప్రవక్త, మీరు ఒకవేళ షిర్కుకు, బహుదైవారాధనకు పాల్పడినట్లయితే మీ కర్మలన్నీ వృధా అయిపోతాయి, జాగ్రత్త అని అల్లా సుబ్హానహు వ తఆలా హెచ్చరించాడు. అంటే అర్థం ఏమిటండి? ప్రవక్త వారు చేసిన కర్మలే వృధా అయిపోతాయి షిర్క్ చేస్తే అంటే మీ కర్మలు మా కర్మలు మిగులుతాయా? షిర్క్ చేస్తే, షిర్కుకు పాల్పడితే మనం చేసుకున్న కర్మలన్నీ వృధా అయిపోతాయి, మన పుణ్యాలన్నీ నీళ్ళలో కలిసిపోతాయి. కాబట్టి ఇన్ని సంవత్సరాలు కష్టపడి ప్రయత్నాలు చేసి మనము సంపాదించుకున్న పుణ్యాలు నీళ్లలో కలిసిపోకుండా, వృధా అయిపోకుండా ఉండాలంటే షిర్క్ నుండి జాగ్రత్తగా ఉండాలి సుమా. మొత్తానికి షిర్క్ చేయరాదు, షిర్క్ చేస్తే పుణ్యాలు పోతాయి, షిర్క్ చేసి తౌబా చేసుకోకుండా మరణిస్తే శాశ్వత నరకానికి వెళ్ళిపోతారు. ఇవన్నీ వివరంగా షిర్క్ యొక్క నష్టాలు అనే ప్రసంగంలో విని ఉన్నారు. ఈరోజు మన ప్రసంగం అది కాదు, మన ప్రసంగ అంశము అది కాదు. ఈరోజు మనము చిన్న షిర్క్ గురించి తెలుసుకోబోతున్నాం. అదేంటండి గురువుగారు, షిర్క్ అంటే మొత్తం ఒకటే కదా అంటారేమో. లేదు లేదు, షిర్క్ అంతా ఒకటే కాదు. పెద్ద షిర్క్ ఉంది, చిన్న షిర్క్ ఉంది. అరబీలో షిర్క్ అక్బర్, షిర్క్ అస్గర్ అని అంటారు. పెద్ద షిర్క్ని షిర్క్ అక్బర్ అంటారు, చిన్న షిర్క్ని షిర్క్ అస్గర్ అంటారు. ఇప్పుడు నేను మీకు అర్థమయ్యేటట్టుగా ఒక ఉదాహరణ చెప్తాను చూడండి.
ఒక వ్యక్తి అల్లా ముందర సజ్దా చేయవలసిన పని, సజ్దా ఎవరి ముందర చేయాలి? అల్లా ముందర చేయాలి. అల్లా ముందర చేయవలసిన ఆ సజ్దా పని అల్లాను వదిలేసి ఒక సమాధి వద్ద సజ్దా చేస్తున్నాడు, లేదా ఒక చెట్టు వద్ద, ఒక పుట్ట వద్ద సజ్దా చేస్తూ ఉన్నాడు అంటే అది పెద్ద షిర్క్ అవుతుంది. అవునా కాదా? ఎందుకంటే సజ్దా చేయటం ఆరాధన. ఈ ఆరాధన కేవలం అల్లా ముందర మాత్రమే చేయాలి, అల్లాను వదిలి ఇతరుల ముందర చేయరాదు. కాబట్టి ఒకవేళ ఎవరైనా సజ్దా అల్లా ముందర కాకుండా ఇతరుల ఎవరి వద్ద చేసినా అది షిర్క్ అయిపోతుంది, పెద్ద షిర్క్ అవుతుంది, షిర్క్ అక్బర్ అవుతుంది. సరే, ఒక వ్యక్తి ఏమో సజ్దా చేస్తున్నాడు, అల్లా ముందరే చేస్తూ ఉన్నాడు. గమనించాలి, ఒక వ్యక్తి సజ్దా చేస్తూ ఉన్నాడు, అల్లా ముందరే సజ్దా చేస్తూ ఉన్నాడు, కానీ పక్కన అతని కొయిటి నిలబడి ఉన్నాడు, లేదంటే అతని బంధువులు మిత్రులు ఎవరో ఒకరు నిలబడి ఉన్నారు అతని పక్కన. వాళ్ళు చూసి నేను పెద్ద నమాజీ అనుకోవాలని, నేను గొప్ప భక్తుడు అనుకోవాలి అని అతను సజ్దా కొంచెం పొడుగ్గా చేస్తూ ఉన్నాడు. రొటీన్గా చేసే సజ్దా కాకుండా సజ్దా కొంచెం పెంచుతూ ఉన్నాడు, కొంచెం పెద్ద సజ్దా చేస్తూ ఉన్నాడు, కొంచెం ఎక్కువసేపు సజ్దా స్థితిలోనే ఉండిపోతూ ఉన్నాడు. బా చూసిన వాళ్ళు ఎంత భక్తుడయ్యా, మాషాల్లా, ఎంత దీనంగా ఎంత బాగా సజ్దా చేస్తూ ఉన్నాడు అనుకోవాలి అనే ఒక ఆలోచన అతనిలో వచ్చేసింది. నా బాబా చూసి నన్ను మెచ్చుకోవాలి, నా బంధువులు చూసి నన్ను మెచ్చుకోవాలి, నా మిత్రులు చూసి నన్ను మెచ్చుకోవాలి, నేను గొప్ప భక్తుడు అనుకోవాలి అనే ఉద్దేశంతో సజ్దా చేస్తున్నాడు. చేస్తున్నది ఎవరి ముందర? అల్లా ముందరే చేస్తూ ఉన్నాడు సజ్దా. కానీ అతని ఉద్దేశంలో ప్రదర్శన బుద్ధి వచ్చేసింది, ఇతరులు మెచ్చుకోవాలన్న ఉద్దేశంతో చేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు చెప్పండి, ఒక వ్యక్తి చెట్టు పుట్ట సమాధి వద్ద సజ్దా చేశాడు, అతను మరియు అల్లా ముందరే సజ్దా చేస్తున్నాడు, కానీ ఇతరులు మెచ్చుకోవాలని సజ్దా చేస్తూ ఉన్నాడు. వీరిద్దరు ఒకటేనా? అతని తప్పు ఇతని తప్పు ఒకటేనా? అతని పాపము ఇతని పాపం ఒకటేనా? కాదు. అతను అల్లాను వదిలేసి ఇతరుల వద్ద సజ్దా చేస్తూ ఉన్నాడు, పెద్ద నేరానికి పాల్పడుతూ ఉన్నాడు. ఇతను అల్లా ముందరే సజ్దా చేస్తూ ఉన్నాడు, కానీ ప్రదర్శన బుద్ధితో చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇతను చేస్తున్నదే నేరమే, కానీ ఇతను చేస్తున్నది చిన్న పాపం. దీనినే షిర్క్ అస్గర్ అని అంటారు. మరి ఇది చేయొచ్చా? ఇది చేయొచ్చా? షిర్క్ అస్గర్ చేయవచ్చా? చేయరాదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు గట్టిగానే తాకీదు చేసి ఉన్నారు దీని గురించి కూడా. ఎందుకంటారా? చూడండి, షిర్క్ అస్గర్కు పాల్పడిన వారికి కూడా నష్టాలు ఉన్నాయి. ఏంటి ఆ నష్టాలు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు తెలియజేసి ఉన్నారు, కాబట్టి మనం జాగ్రత్త పడాలి. ఏంటి ఆ నష్టము? ఎవరైనా ప్రదర్శన బుద్ధితో ఏదైనా ఆరాధన చేస్తూ ఉన్నాడు అంటే, అది నమాజ్ కావచ్చు, అది దువా కావచ్చు, అది ఖురాన్ పారాయణము కావచ్చు, అది ఖుర్బానీ కావచ్చు, అది అకీకా కావచ్చు, అది ఉమ్రా కావచ్చు, అది హజ్ కావచ్చు, అది ఉపవాసము కావచ్చు, దాన ధర్మాలు కావచ్చు, జకాత్ కావచ్చు, ఏ ఆరాధన అయినా సరే ప్రదర్శన బుద్ధితో ఇతరులు చూసి నన్ను గొప్ప భక్తుడు అనుకోవాలనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నాడు అంటే అతను చేసిన ఆ కర్మకు అతనికి ఫలితం దక్కదు. నష్టమా కాదా చెప్పండి? మనం నమాజ్ చదువుతాం, మనకు పుణ్యము దక్కాలా వద్దా? మనం ఉపవాసం ఉంటాం, మనకు పుణ్యము దక్కాలా వద్దా? మనం ఉమ్రా చేస్తాం, హజ్ చేస్తాం, దాన ధర్మాలు చేస్తాం, ఖుర్బానీ చేస్తాం, అకీకా చేస్తాం, మనకు పుణ్యాలు దక్కాలా వద్దా? పుణ్యం దక్కాలి అని, ఆ పుణ్యంతో అల్లా మాతో సంతోషపడి మాకు స్వర్గం ఇవ్వాలి అని కదా మనం చేస్తాం. కానీ వ్యక్తి ఉద్దేశంలో మార్పు వచ్చేసింది. సత్కార్యాలు చేస్తూ ఉన్నాడు, పుణ్యాలు చేస్తూ ఉన్నాడు, కానీ ఇతరులు మెచ్చుకోవాలనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నాడంటే అల్లా సుబ్హానహు వ తఆలా అలాంటి ఉద్దేశంతో చేసిన ఆ సత్కార్యానికి పుణ్యము ఇవ్వడు. నష్టపోయామా లేదా? మనం చేసిన నమాజ్లో రియా వచ్చేసింది, ప్రదర్శన బుద్ధి వచ్చేసింది అంటే మన నమాజ్కి మాకు పుణ్యం ఉండదు. కాబట్టి మనం నష్టపోతాం, పుణ్యాన్ని కోల్పోతాం ప్రదర్శన బుద్ధితో ఆరాధనలు చేస్తే. ఇది మొదటి నష్టం. రెండవది ఏంటో తెలుసా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హెచ్చరించి ఉన్నారు, గమనించండి మిత్రులారా. రేపు పరలోకంలో ఒక వ్యక్తి హాజరవుతాడు, అల్లా సుబ్హానహు వ తఆలా ముందర వచ్చి హాజరవుతాడు. హాజరయ్యి, ఓ అల్లా, నేను సత్కార్యాలు చేశాను, నేను ఆరాధనలు చేశాను అని అంటూ ఉంటాడు. అల్లా అతనితో ఏమంటాడో తెలుసా? నువ్వు చేసిన సత్కార్యాల ఫలితము ఎవరి కోసమైతే నువ్వు చేసావో వారి వద్ద తీసుకోపో, నా వద్ద లేదు అంటాడు. అల్లాహు అక్బర్. బాబా మెచ్చుకోవాలి అని, బంధువులు మెచ్చుకోవాలి అని, ఇరుగు పొరుగు వాళ్ళు, ఊరి జనాలు, లేదంటే మన కఫీలు మెచ్చుకోవాలి అని ఏ పని చేసినా, ఏ ఆరాధన చేసినా, ఏ సత్కార్యము చేసినా దానివల్ల అల్లా వద్ద ఫలితం ఉండదు. అల్లా ఏమంటాడంటే, అది నా కోసం నువ్వు చేయలేదు. నువ్వు నమాజ్ చేసినా, కుర్బానీ చేసినా, ఉపవాసం చేసినా, ఉమ్రా చేసినా నువ్వు ఎవరో మెచ్చుకోవాలని చేశావు, నేను మెచ్చుకోవాలని నువ్వు చేయలేదు. కాబట్టి నా వద్ద నీకు ఫలితము లేదు. ఎవరి కోసము చేశావో, ఎవరు మెచ్చుకోవాలని చేశావో వారి దగ్గర పోయి తీసుకోపో అని చెప్పేస్తాడు. ఆ రోజు పోయి ఎవరి వద్ద అడుగుతారు చెప్పండి? మనం చేసిన నమాజులకు పుణ్యాలు ఇవ్వండి అని ఎవరి వద్ద అడుగుతారు ఆ రోజు? మనం చేసిన ఉపవాసాలకు పుణ్యాలు ఇవ్వండి అని ఎవరితో అడుగుతారు ఆ రోజు? అల్లా కాకుండా వేరే వాడు ఎవడైనా ఇచ్చేవాడు ఉంటాడా? మన పుణ్య ఫలితము అల్లా కాకుండా వేరే వాడు ఎవడైనా ఇచ్చేవాడు ఉంటాడా? ఉండడు. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హెచ్చరికల సారాంశం ఏమిటంటే, ఏ చిన్న సత్కార్యము చేసినా పెద్ద సత్కార్యము చేసినా ప్రదర్శన బుద్ధితో చేయవద్దు. చిత్తశుద్ధితో, ఇఖ్లాస్తో, కేవలం అల్లా మెచ్చుకోవాలి అని, అల్లా మాతో రాజీ అయిపోవాలి అని మాత్రమే మనము సత్కార్యాలు చేయాలి మిత్రులారా.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారంటే, ప్రదర్శన బుద్ధి మనిషిలో ఎంత నెమ్మదిగా వచ్చేస్తుందంటే అతనికి అర్థము కూడా కాదు, అంత నెమ్మదిగా అతనిలోకి ప్రదర్శన బుద్ధి వచ్చేస్తుంది. ఈ ప్రదర్శన బుద్ధిని అరబీ భాషలో రియా అని అంటారు. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని ఉంటాం, లేదా బయట కూర్చొని ఉంటాం, లేదా ఎక్కడో ఒక చోట మనం కూర్చొని ఉంటాం. మన బట్టల మీదకి చీమ వచ్చేస్తుంది. మనకు తెలుస్తుందా? అది మన కంటి ముందర కనిపించినప్పుడు మాత్రమే మనకు తెలుస్తుంది. కానీ అది ఏ పక్క నుంచి వచ్చిందో, ఎక్కడి నుంచి మా బట్టల మీద ఎక్కిందో మాకు తెలియని కూడా తెలియదు. అంత నెమ్మదిగా వచ్చి ఎక్కేస్తుంది మా మీద అది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారంటే, చీకటి రేయిలో, గమనించండి మిత్రులారా, చీకటి రేయిలో బాగా చీకటి పడిపోయింది. ఆ చీకటి రేయిలో నల్లటి రాయి మీద చీమ నడుస్తూ ఉంది. మాకు కనిపిస్తుందా? మనం చూడగలమా? దాని నడక శబ్దం వినగలమా? చూడలేము, శబ్దాన్ని వినలేము. అంత నెమ్మదిగా ప్రజల్లోకి ప్రదర్శన బుద్ధి వచ్చి చేరిపోతుంది అని ప్రవక్త వారు హెచ్చరించారు. అల్లాహు అక్బర్. చాలామందికి అర్థమే కాదు. అర్థం కాకుండానే వారు నమాజులు చేస్తూ ఉంటారు, ఉపవాసాలు చేస్తూ ఉంటారు, ఖురాన్ పారాయణము చేస్తూ ఉంటారు, ఉమ్రాలు చేస్తూ ఉంటారు, ఖుర్బానీలు చేస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. నెమ్మదిగా వారిలోకి ఈ రియా వచ్చేస్తుంది, ప్రదర్శన బుద్ధి వచ్చేస్తుంది. తెలియని కూడా తెలియదు, ఆ విధంగా వచ్చి చేరిపోతుంది. అందుకోసమే ప్రవక్త వారు హెచ్చరించారు, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి ఈ విషయంలో. ప్రదర్శన బుద్ధి మీలోకి ఏదో ఒక మార్గం నుంచి నెమ్మదిగా వచ్చి చేరిపోతుంది, చీమ కంటే నెమ్మదిగా వచ్చి మీలో చేరిపోతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, ప్రదర్శన బుద్ధితో ఏ ఆరాధన చేయవద్దు అని ప్రవక్త వారు చెప్పారు. కాబట్టి ప్రదర్శన బుద్ధితో చేసిన ప్రతి సత్కార్యము అది కూడా షిర్క్ అస్గర్ అనిపించుకుంటుంది. అలాంటి పాపానికి మనము పాల్పడరాదు. ఇది మొదటి విషయం అండి. రెండవ విషయం, షిర్క్ అస్గర్లోనే మరొక రూపం ఏంటది? అల్లాహ్ను వదిలేసి వేరే వ్యక్తుల మీద ప్రమాణం చేయటం. అల్లా ఖసం జీ, ఏ ఖసం ఖా సక్తే, అల్లా ఖసం, అల్లా సాక్షిగా అల్లా మీద ఒట్టేసి చెప్తున్నాను అని ఈ విధంగా ప్రమాణము చేయవచ్చు. అల్లాకి ఖసం అని చెప్పండి, అల్లా మీద ప్రమాణం చేసి చెప్తున్నాను అని చెప్పండి, అల్లా సాక్షిగా చెప్తున్నాను అని చెప్పండి, ఇది చేయవచ్చు. కానీ మనం ఏం చేస్తామండి? మనం కాకపోతే మన సమాజంలో మనం ముస్లింలను చూస్తూ ఉంటాం. వాళ్ళు ఏం చేస్తారండి? మరి బచ్చాకి ఖసం జీ, నా బిడ్డల సాక్షిగా చెప్తున్నానయ్యా, నా భార్య మీద ఒట్టేసి చెప్తానయ్యా, నా తల్లిదండ్రుల మీద ఒట్టేసి చెప్తానయ్యా, నేను జీవిస్తున్న జీవన ఆధారము ఈ బండి, ఈ బండి సాక్షిగా చెప్తానయ్యా, నా ఆస్తుల సాక్షిగా చెప్తానయ్యా, ఏదేదో మీ విషయాల మీద ప్రమాణం చేస్తూ ఉంటారు.
ఏదేదో వ్యక్తుల మీద ప్రమాణం చేస్తూ ఉంటారు. చివరికి అల్లాను వదిలేసి మీరు ఎవరి మీద ప్రమాణము చేసినా, ఎవరిని మీరు సాక్షిగా చెప్పినా అది కూడా షిర్క్ అయిపోతుంది. అల్లాహు అక్బర్. అమ్మకి ఖసం, బాకి ఖసం, బచ్చాకి ఖసం, బీవీకి ఖసం, అమ్మ సాక్షిగా, తల్లిదండ్రుల సాక్షిగా, నాన్న సాక్షిగా, భార్య బిడ్డల సాక్షిగా, ఆస్తుల సాక్షిగా, దాని సాక్షిగా, దీని సాక్షిగా, వాటి వీటి మీద ప్రమాణము చేయరాదు. మనము దాన్ని అది ఏం పెద్ద విషయం కాదులే అన్నట్టుగా రోజుగా వాడుకగా మనం ఎవరి మీద అంటే వారి మీద ప్రమాణాలు చేసేస్తూ ఉంటాం. లేదు లేదు, ఊరికే ఊరికే ప్రమాణాలు చేయరాదు. జాగ్రత్త సుమా. చిన్న చిన్న విషయాలకి, మామూలు మామూలు విషయాలకి ప్రమాణాలు చేయరాదు. ఊరికే ఊరికే ప్రమాణాలు చేయరాదు. ఎక్కడైనా తప్పనిసరిగా ప్రమాణం చేయాల్సిన అవసరం ఏర్పడింది అంటే అల్లా మీద ప్రమాణం చేయాలి, కానీ అల్లాను వదిలేసి ఇతరుల మీద ప్రమాణము చేయరాదు. జాగ్రత్త. అల్లా ఇతరుల మీద ప్రమాణము చేస్తే అతను కూడా షిర్కి అస్గర్, చిన్న షిర్కుకి పాల్పడినట్లు అవుతుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మన్ హలఫ బిగైరిల్లాహి ఫకద్ అష్రక. స్పష్టంగా చెప్పేశారు, అల్లాను వదిలి ఇతరుల మీద ఎవరైతే ప్రమాణం చేస్తాడో అతను షిర్కుకు పాల్పడినట్లే. కాబట్టి అల్లాను వదిలేసి ఇతరుల మీద ప్రమాణము చేయరాదు, చేస్తే అతను కూడా షిర్కు పాల్పడినట్లు అవుతారు. కాబట్టి జాగ్రత్త. ఇక మూడవ రూపం, ఒకటి ప్రదర్శన బుద్ధి, రెండవది అల్లాను వదిలేసి ఇతరుల మీద ప్రమాణం చేయటం. ఇక మూడో విషయం ఉందండి ఒకటి, అది చాలా సింపుల్గా చేసేస్తారు. అదేంటంటే, బా అల్లా తలుచుకుంటే నువ్వు అంటే అయిపోతుంది యా. ఏదైనా ఒక పని పడింది ఒక వ్యక్తితో, అతని దగ్గర వెళ్తారు, వెళ్ళి ఏమంటారంటే, అల్లా తలుచుకుంటే నువ్వు తలుచుకుంటే పని అయిపోతుందయ్యా నాది అంటారు. అలా మాట్లాడకూడదంట, అలా చెప్పకూడదంట. మాషా అల్లాహు వషా ఫలాన్, నువ్వు తలుచుకుంటే అల్లా తలుచుకుంటే పని అయిపోతుందయ్యా నాది అని చెప్పేస్తే ఆ మనిషిని అల్లాతో సమానంగా నిలబెట్టినట్టు అయిపోతుంది. జాగ్రత్త, అలా మాట్లాడకూడదు అన్నారు ప్రవక్త వారు. మరి ఏమని చెప్పాలి? అల్లా తలుచుకుంటే నా పని అవుతుంది, అల్లా తరువాత నీవు కూడా ప్రయత్నం చేస్తే నా పని అయిపోతుంది, అల్లా తరువాత అని చెప్పాలి. అల్లా తలుచుకుంటే నువ్వు తలుచుకుంటే అంటే అల్లాతో సమానంగా అతన్ని నిలబెట్టినట్టు అయిపోతుంది. కాబట్టి జాగ్రత్త. ఇవన్నీ మేము పట్టించుకోకుండా మాట్లాడేస్తూ ఉంటాం. అయ్యా అల్లా తలుచుకుంటే నువ్వు తలుచుకుంటే నా పని అయిపోతుంది అయ్యా, కొంచెం చేసి పెట్టేసయ్యా అంటే అతనికి ఊహ కూడా ఉండదు నేను ఏం చెప్తున్నాను ఏం మాట్లాడుతున్నాను అని. కాబట్టి జాగ్రత్త సుమా, ఇలాంటి విషయాల్లో మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్త పడాలి. అల్లా తలుచుకుంటే ఆ తర్వాత నువ్వు కూడా ప్రయత్నము చేస్తే నా పని అవుతుంది, తర్వాత అని చెప్పాలి. అర్థమైంది కదండి? కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు హెచ్చరించి ఉన్నారు అంటే మనం జాగ్రత్త పడాలి సుమా. అలా ఇలా మాట్లాడేసి అల్లాతో సమానంగా ఎవరిని నిలబెట్టరాదు. ఇక చివరిలో మరొక విషయం చెప్పేసి ఇన్షాల్లా మాట ముగిచ్చేద్దాం. మూడు విషయాలు తెలుసుకున్నాం. ఒకటి ప్రదర్శన బుద్ధి రియా, రెండవది అల్లా ఇతరుల మీద, అల్లాను వదిలేసి ఇతరుల మీద ప్రమాణం చేయటం, మూడవది అల్లా తలుచుకుంటే, నువ్వు తలుచుకుంటే అని చెప్పటం. ఈ మూడు విషయాల నుంచి జాగ్రత్త పడాలి. ఇక లాస్ట్లో ఒక విషయం ఉందండి, ఇది చాలా అంటే చాలా వ్యాపించిపోయి ఉంది ముస్లిం సమాజంలో. ఏంటది? తావీజులు కట్టడం, నల్ల దారాలు కట్టడం, నిమ్మకాయలు, మిరపకాయలు, ఇంకా రకరకాల ఉన్నాయి అవి. దాని డిజైన్లు కూడా చాలా ఉన్నాయి, మీ అన్నీ చెప్పలేము ఒకసారి. ఒక్కొక్క ప్రదేశంలో ఒక రకమైన డిజైన్ల తావీజులు ఉన్నాయి. ఒక చోట బట్టవి ఉన్నాయి, ఒక చోట సిల్వరీ ఉన్నాయి, ఇంకొక చోట ఇత్తడి ఉన్నాయి, ఇంకొక చోట అంటే దారంగా ఉన్నాయి, ఒక చోట వెంట్రుకలతో ఉంటాయి, మరొక చోట ఒక్కొక్క రకంలో ఒక్కొక్క ప్రదేశంలో డిజైన్ డిజైన్ తావీజులు ఉన్నాయి. తావీజులు కట్టడం, చిన్న పిల్లల మెడల్లో చూస్తే తావీజు కనిపిస్తుంది, పెద్దోళ్ళ యొక్క మెడల్లో చూస్తే తావీజు కనిపిస్తుంది, కొందరి మెడల్లో తావీజు కనిపిస్తుంది, కొందరి చేతుల్లో తావీజు కనిపిస్తుంది, కొందరి నడుములో తావీజు కనిపిస్తుంది, మరికొందరు ఆడవాళ్ళు అయితే కాళ్ళలో ఎక్కడెక్కడో కట్టుకుంటారు. అరే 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 చెప్పలేము. అన్ని రకాల తావీజులు ఉన్నాయి, అన్ని వేరే వేరే చోట్ల కట్టుకునే తావీజులు ఉన్నాయి. తావీజు కట్టడం వల్ల కూడా మనిషి షిర్క్ అస్గర్కు పాల్పడినట్లు అవుతాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్పష్టంగా తెలియజేసి ఉన్నారు, ఎవరైతే తావీజు వేలాడదీశాడో, దాని మీద నమ్మకం ఉంచాడో అతను షిర్కుకు పాల్పడినట్లే. ఒక సంఘటన జరిగింది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితకాలంలో. కొంతమంది వ్యక్తులు వచ్చారు. వ్యక్తులు వచ్చి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద ఇస్లాం స్వీకరణ చేస్తూ ఉన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అందరి చేయి మీద చేయి పెట్టి ప్రమాణ స్వీకారం తీసుకుంటున్నారు, ఇస్లాం స్వీకరణ చేస్తున్నారు. ఒక్కొక్కరు వచ్చారు, 10 మంది వచ్చారు. మొదటి వ్యక్తి వచ్చాడు, రెండో వాడు, మూడో వాడు, ఆ విధంగా 9 మంది వచ్చి సాక్ష్యం పలికారు, ప్రమాణం చేశారు, ఇస్లాం స్వీకరించేశారు, ముస్లిం అయిపోయారు అల్హమ్దులిల్లా. తొమ్మిదవ వ్యక్తి వచ్చి చెయ్యి చాపితే ప్రవక్త వారు చెయ్యి వెనక్కి తీసేసుకున్నారు. అదేంటి? 9 వ్యక్తిని ఇస్లాంలో చేర్పించిన ప్రవక్త వారు 10వ వ్యక్తిని కూడా ఇస్లాంలో చేర్పించాలి కదా. మరి అతను ఇస్లాం స్వీకరించడానికి ముందుకు వస్తూ ఉంటే ప్రవక్త వారు చెయ్యి వెనక్కి తీసేసుకుంటున్నారు ఏంటి? ఆశ్చర్యం కలిగే విషయమే కదా. అక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఆశ్చర్యం కలిగింది. ప్రవక్త వారితో అడిగారు, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అందరినీ ఇస్లాంలో ప్రవేశింపజేశారు, ఈ లాస్ట్లో ఈ వ్యక్తిని వదిలేశారు ఎందుకు అని అడిగారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారంటే, అతను తావీజు ధరించి ఉన్నాడు, దారము ధరించి ఉన్నాడు, అందుకోసము నేను చెయ్యి వెనక్కి తీసేసుకున్నాను అని చెప్పి అతను ధరించిన ఆ దారాన్ని, తావీజుని తీసి చూపించారు. ఇది తీసేయండి అన్నారు. అది తీసిన తర్వాత మళ్ళీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అతనికి ఇస్లాం ప్రవేశం చేయించారు. అల్లాహు అక్బర్. అర్థం ఏమిటండి? తావీజు కట్టటము ఇస్లాంలో నిషేధం.
అందుకోసమే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ముందు ఆ వ్యక్తి యొక్క తావీజుని, దారాన్ని తీయించారు. ఆ తర్వాత కల్మా చదివించి ఇస్లాం ప్రవేశం చేయించారు. కాబట్టి తావీజులు ధరించరాదు. పిల్లోడు కక్కుకుంటే తావీజు తొడిగించేస్తారు, పిల్లోడు ఏదో చేసుకుంటే, పిల్లోడి శరీరం కాలిపోతే, మనిషికి కలలు వచ్చేస్తే రకరకాల విషయాలకు తావీజులు కట్టేస్తూ ఉన్నారు. లేదు, ప్రవక్త వారు మనకు దువాలు సూరాలు నేర్పించి ఉన్నారు. ఆ దువాలు సూరాలు నేర్చుకోండి, మీరు స్వయంగా నేర్చుకుని చదువుకోండి, మీ పిల్లల మీద కూడా చదివి ఊదండి, దానివల్ల మీకు స్వస్థత ఉంటుంది. కానీ ఈ తావీజుల వల్ల, దారాల వల్ల, దానివల్ల దీనివల్ల స్వస్థత ఉండదు. మనిషి ఎప్పుడైతే తావీజు ధరిస్తాడో అతనికి అల్లా మీద నమ్మకంతో పాటు తావీజు మీద నమ్మకం వచ్చేస్తుంది. అతను ఏమనుకుంటాడో తెలుసా? నాకు అల్లా ఉన్నాడులే చాలు అనుకోడు. నాకు అల్లా ఉన్నాడు, నేను ధరించిన తావీజు కూడా ఉండాది, నాకు అల్లా ఉన్నాడు, నేను కట్టుకున్న దారం కూడా ఉండాది, నాకు ఏమీ కాదు. అంటే అల్లాతో పాటు తావీజు మీద నమ్మకం, అల్లాతో పాటు దారం మీద నమ్మకం. కాబట్టి ఇది కూడా షిర్క్ అవుతుంది, బహుదైవారాధన అవుతుంది. దీని నుంచి కూడా ప్రవక్త వారు మనకు వారించి ఉన్నారు. కాబట్టి ఈ విషయాలకు మనమంతా దూరంగా ఉందాం. అఖూలు ఖౌలి హాజా అస్తగ్ఫిరుల్లాహి లీ వలకుం వలిసాయిరిల్ ముస్లిమీన ఫస్తగ్ఫిరూహు ఇన్నహు హువల్ గఫూరుర్ రహీం.